ఏ లవి.
ఏంటిదే?
అవునే, ఒకసారి చూడు, ఇది కొంత కొబ్బరి నూనె పెట్టమని రోజు చెప్తాను, నా పెడుతున్నావే? ఇది ఇంత ఉండే ముత్తంత ఇంత ఇంత మొత్తం ఇగో మొత్తం గుండవుతుంది.
నీ కొబ్బరి నూనె పెట్టంగా మొలుస్తాయా ఏంది? ఆల్రెడీ గుండె అయిపోయింది నీకు.
నువ్వు నూనె పెట్టి మసాజ్ చేస్తే అవే వస్తాయి ఇంటికి.
పెట్టి నీ కొబ్బరి నూనె వేస్ట్ అవుతుందని నీకు ఎంతకైతే రావాడా?
ఏమైంది మమ్మీ?
నువ్వు పెట్టినావు. నేను నూనె పెట్టాడు, నూనె పెడితే నీకు అత్తయ్య అని చెప్పని మాట్లాడుతుంది.
అరే ఏమైంది చెప్పుర్రే.
మనిషికి సరేనే అంటే అయిపోతుంది కదా.
అరే నూనె అనేసరికి యాదకొచ్చింది. అసలుకి నీ హెయిర్ ఫాల్ కోసం నేను ఒక ప్రోడక్ట్ ఆర్డర్ చేసిండే 10 రోజుల కింద, కానీ నీకు ఇచ్చుడు మర్చిపోయినా. నీకు తీసుకొస్తావు.
నేనైతే డాడీకి హెయిర్ ఫాల్ చాలా అవుతుంది, బట్టతల కూడా వస్తుందని చెప్పి స్నేహల్ హెయిర్ ఆయిల్ అయితే ఆర్డర్ చేశాను. ఈ హెయిర్ ఆయిల్ తోటి 100% హెయిర్ గ్రోత్ ఉంది. ఈ డర్మా రోలర్ తోటి మన తల మీద హెయిర్ లేని చోట నేను చేస్తున్న విధంగా చేయండి. ఇలా చేసి ఆ ఆయిల్ తో మసాజ్ చేయడం వల్ల హెయిర్ ఎలా గ్రోత్ అవుతుందో మీకు యానిమేషన్ క్లిప్ ఇస్తా చూడండి. నేను చెప్పిన 2 ప్రోడక్ట్స్ ఆర్డర్ చేసుకొని మీరు 1 మంత్ యూస్ చేశారంటే తప్పకుండా రిజల్ట్స్ ఉంటాయి. మళ్ళీ మళ్ళీ మీరే కొంటారు ఆ ప్రోడక్ట్. మనకి హెయిర్ లేని చోట ఇలా చేసి ఆయిల్ తో మసాజ్ చేయడం వల్ల ఇలా కొత్త హెయిర్ గ్రోత్ అవుతుంది. వీక్లీ 2 to 3 times చేసుకుంటే సరిపోతుంది. ఇది మెన్స్ ఉమెన్స్ ఎవరైనా వాడొచ్చు ఈ ఆయిల్. మీ హెయిర్ ని గ్రో చేసుకోండి. ఇది వాడడం వల్ల హెయిర్ ఫాల్ అయితే అస్సలు కాదు, నాది గ్యారంటీ. ఓన్లీ ఆయిల్ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే 599 అండ్ డర్మా రోలర్ తో పాటు కావాలనుకుంటే 699. ముందు వాడి చూడండి, దాని తర్వాత మీరే నమ్ముతారు నిజంగా రిజల్ట్స్ ఉన్నాయని. మీరు కూడా ఈ ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మీద కనిపిస్తున్న నంబర్స్ కి కాలర్ మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. Bye bye.